చాలా గ్యాప్ తర్వాత మీరు అన్నిట్ల ఎర్రమ తర్వాత ధవల సత్యం గారు అన్న పేరు వినబడిన పరిస్థితిలో చైతన్య రథం అనౌన్స్ చేయడం మీ పేరు మరొకసారి వెలుగులు రావడం సినిమా మీద చాలా మీ పేరుతో రంగా గారి చరిత్ర కాబట్టి ఆ సినిమా ఒక్కసారి సినిమాకి రిలీజ్ ముందే బాగా హైప్ వచ్చింది అంటే అదొకటి కాదు చైతన్య రథానికి సినిమాకి ముందు నన్ను డైరెక్టర్గా పెట్టుకోవాలని కోరిక ఆయనకి ఎవరికి రంగా గారికి వచ్చి నాకు తెలియదు ఆ విషయం నేనేమో ఆయన మీద ట్రై చేయలేదు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు నేను విజయవాడలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసే రోజుల్లో విజయవాడ విధుల పాటలు పాడి ఉంటున్నాడు తర్వాత రంగా గారి గురించి విజయవాడలో చెప్పారు వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో చెప్పారు ఆయన ఎంత దుర్మార్గుడు ఎంత కిరాతకుడు ఎంత క్రూరంగా జనాన్ని చంపేస్తూ ఉంటాడు అది ఏదో కథలు చెప్తా ఉండేవారు అరువా అదిగని మా మామూలు గురి ఉండేవాడు సడన్గా ఆయన గురుగారు ఒకరోజు కబర్ చేసి ఈయన ఎవరో తెలుసా నీకు అని అంటే తెలియదు అండి అది వంగవేడి మోహన్ రంగ పేరు విన్నావా అని అడిగాను అదేనండి అక్కడ రౌడీ అంట బెంగాడులో అదే కత్తులు గిత్తులు పెట్టి బొడిసేత్తగా ఉంటానంటే సబ్ ఎదుర్కొంటున్నాను అంటే చెప్పాను చెప్తే రంగగారు నవ్వుతున్నాడు బాగా నవ్వుతున్నాడు ఆ కత్తులు గిత్తులు కట్టా చేసి ఆ ఈయనే రా రంగా అన్నాడు నాకు షాక్ సార్ సరే ఏంటి గురుగారు ఏంటి సంగతులు అంటే ఆయన సినిమా ఇద్దాం అనుకుంటున్నారు దాన్ని నీకు నేను డైరెక్టర్ పెట్టుకుందాం అనుకుంటున్నారు నేను అంటే కథ అనుకున్నారండి కథ కథ మా కథేనండి మా కథే సినిమా తీద్దాం అనుకుంటున్నాం అంటే సినిమా తీసేంత కథ ఉందా అని అడిగాను అందుకని ఎక్కువే ఉంది కదా మీరు ఒకసారి ఉంది కానీ నేను చెప్తాను అని చెప్పేసాను అంటే అప్పుడు నన్ను వాళ్ళ రూమ్కి తీసుకెళ్ళి అక్కడ కథ వినిపించాను నన్ను కథలిచ్చాను చాలా అసలు చాలా బాగా మూవ్ అయ్యింది ఆఫ్టర్ ఎర్రమల్లెలు ఎర్రమల్లెలు సినిమా తర్వాత అంత బాగా మూవ్ అయిన సినిమా కానీ అప్పట్లో ఆ టైటిల్కి స్టోరీకి అసలు లింక్ ఎక్కడ అవుతుందా అని చాలా మంది అనుమానం వ్యక్తం చేశారండి ఎందుకంటే చైతన్య రథం అనేది అప్పుడు రామారావు గారు రథం రథం ఇక్కడ స్టోరీ తీసుకుంటే రంగా గారి కథ రంగా గారు అనే వ్యక్తి విజయవాడకి పరిమితం కాలేదు చాలా జిల్లాలకి జరగోడే మూడు జరిగినాయి ఒకటేంటంటే రంగా సినిమా డైరెక్ట్ చేయకూడదు రంగా గారు తీసే సినిమాకి చైతన్య ఉండకూడదు అవునా ఒకవేళ పేరు నా సినిమా సక్సెస్ కాకూడు కానీ ఈ మూడు జరిగిపోయింది మూడు జరిగింది రంగా గారికి మీరు బాగా దగ్గరని చూశారు ఆయనతో సినిమా తీశారండి ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇటీవల కాలంలో ఆయన మీద ఆయనకు సన్నిహితులతో స్టోరీ ఇంటర్వ్యూ కూడా చేశారు ఒక సామాన్య వ్యక్తికి ఇంతమంది ఇన్ని జిల్లాలు చనిపోయిన తర్వాత కూడా ఫ్యాన్స్ ఎందుకుంటారండి నేను సినిమా కొంతమంది పోటీ అంటారు కొంతమంది విలువలంటారు కొంతమంది ఇప్పటికీ ఆరాధిస్తుంటారు అది విగ్రహాలు కూడా ఉన్నాయి ఇప్పుడు నేను యాక్చువల్లీ సినిమా సినిమా ఒప్పుకోవటానికి ముందు నేను గురుగారి దగ్గరికి గురుగారితో అన్నారు గురుగారు నేను కొన్ని అంటే మీరైతే రాజకీయాలు లేవు మీకు నేను కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చినామండి ఈయనమో కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకమైన అవును కాబట్టి నేను పార్టీ పర్మిషన్ తీసుకోవాలండి అది ఎందుకు తీసుకోవాలి పర్మిషన్ వాళ్ళు ఏమో నేను పోషిస్తున్నారా లేకపోతే నీకు నేను ఏం చేస్తున్నారు వాళ్ళు అని అలా కాదు రేపు పార్టీ నుంచి వచ్చాను వచ్చేటప్పుడు నా కమ్యూనిస్ట్ పార్టీ కార్డు వాళ్ళకి చెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకంగా ఏ పని చేయనని చెప్పి వచ్చాను ఇక్కడ మాట చెప్పాను వాళ్ళు మాట ఇచ్చి వచ్చాను ఇక్కడ ఒక మాట వాళ్ళతో చెప్తాను వ్యతిరేకమని కాదు ఇలా రంగా గారు సినిమా చేస్తున్నాను మీరు మీరు అందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అని చెప్పేసి చెప్పాలి అంటే చెప్పాలా అని ఇప్పుడు ఈజ్ అ రియల్ కమ్యూనిస్ట్ ఈ టు డిసిప్లిన్ అండి పార్టీలో డిసిప్లిన్ అది మిగతా పార్టీలు లాంటి పార్టీ కాదు కదా కమ్యూనిస్ట్ పార్టీ అంటే అంటే సరే అయితే ఎప్పుడు చెప్తాం ఎందుకంటే ఇవాళ ఈవినింగ్ వెళ్తాను నేను హైదరాబాద్ నేను మళ్ళీ రేపు ఈవినింగ్ బయలుదేరి వెళ్ళండి మార్నింగ్ ఇక్కడ ఉంటాను అని హైదరాబాద్ వచ్చి ఆ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి చెప్తా ఉంటే అందరూ నో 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 ఎవరు అసలు ఎవరు అంగీకరించు సినిమా చేయడానికి వీల్లేదు అన్నారు కొంతమంది అయితే అసలు చాలా కోప్పడిపోయారు అంటే ఈ చెప్పడం కోసం వచ్చావా లేకపోతే నువ్వు తీసే సినిమా ఆల్రెడీ తీసేస్తున్నాను కాబట్టి మీరు నన్ను ఫాలో అయిపోయి చెప్పడం కోసం వచ్చావని చెప్పి కొంతమంది ఇలాగా చాలా ఆవేశపడిపోయారు అందరు అప్పుడు గతిప్రసాద్ గారు దరికారు ఆయన అడిగా ఏంటంటే సినిమా అన్నాడు ఆయన స్టేట్ సెక్రటరీ సరిపోయింది అదే అందరూ ఇలా అన్నారండి అందుకే నువ్వు మానేసి మాత్రమే సినిమా ఆగిపోదుగా ఇంకొక ఇంకా ఇంకోటి చేస్తాడు అట్లీస్ట్ నువ్వు చేద్దావు మనిషి వాటికి తక్కువ తిడుతుంది వాడు ఇంకా బాగా ఎక్కువ తడతాడు నువ్వు చేయి సినిమా చేయి అనండి అక్కడే ఎంకరేజ్మెంట్ చిన్న మాదాల రంగారా ఆదా రంగారా ఆదాళ రంగారా ఇమీడియట్గా సినిమా చేయమని చేద్దాం తప్పకుండా చేయాలి అన్నీ చేయగలం మనం ఏ రకమైన విప్లవైనా సరే మేము మనం సృష్టించగలం అని ఒక గొప్ప పేరు వస్తుంది నా మాట విడితే ఆ తర్వాత నేను రంగా గారిని కలిసి మెడ్రాస్లో కలిసినప్పుడు నేను చేస్తాను సార్ సినిమా బట్ ఒక చిన్న కండిషన్ నేను నేను విజయవాడ వస్తాను మీతో పాటు మీ మీతో పాటు నేను ఒక నెల పాటు తిరుగుతాను నేనేమేమి మిమ్మల్ని అడగను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను మీరు కారులో వెళ్ళిపోతుంటే నేను వెనకాల కూర్చుని ఉంటాను అంతే నేను మిమ్మల్ని ఏమే ఇంట్ నేను అబ్జర్వ్ చేయ నేను ఐ వాంట్ టు డైజెస్ట్ యువర్ క్యారెక్టర్ అంటే మీకు ఎంత పేరు ఎందుకు వచ్చింది ఎంతమంది జనాన్ని కూడా ఎందుకుంటున్నారు మీ సొంత మనుషుల ఎందుకు కావాలించుకుంటున్నారు ఎందుకు దాన్ని పెడుతున్నారు నాకు తెలియాలి నేను చెప్తే మీరు చెప్తే నాకు అర్థం కాదు నేను చూడాలి కళ్ళాలి చూడాలి వన్ వీక్ అయిన తర్వాత నేను వెళ్ళాను ఆయనతో పాటు రోజు తిరుగుతూ ఉంటాడు అది ఒక ప్రజానాయకుడు ప్రజల్లో తిరుగుతుంటే ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో అలాంటిది నేను ప్రతిరోజు చూసాను ఓ ప్రజా సమస్యతో ప్రజలు వచ్చి నాయకుడికి విన్నవిస్తే ఆ నాయకుడు ఎలా రియాక్ట్ అవుతాడు అన్నది ఆ రోజు చూశాను ప్రతిరోజు ఒక పేజీలో ఆ రోజు చూసిన ఇన్సిడెంట్ అంతా రాసేసి ముగిందా అనుకున్నది ఒక పేజీ అలా పది పేజీలు రాశారు సో అంత ఇన్స్పైరింగ్గా జరిగింది ఈ లోపల దీన్ని డిస్టర్బ్ చేయాలని కొంతమంది ముందు బయలుదేరు నేను పెద్ద పాపులర్గా అంటే మనిషిగా పాపులర్ పేరు పేరు మీ ఉంది నేను రంగగారి గారి ముందు కొంచెం దూరంగా అలా కూర్చొని ఉన్నాను అన్నమాట రంగరంగ రంగగారి ఇక్కడ దాబా పైన కూర్చొని ఉన్నారు కూర్చుని ఆయన వచ్చిన సమస్యలు చెప్తున్నారు అన్న దౌడ సత్యం అనేవాడు నేను పచ్చిభూతులు తిట్టాడు అక్కడ వంట అప్పుడు ఆ వంట ఎలక్షన్ అప్పుడు వచ్చాడంటాడు వాడు అసలు ఆయన మనం సినిమా డైరెక్టర్ పెట్టద్దా అని చెప్పి చెప్తున్నాడు ఎదురు కూడా నువ్వు దౌడ సత్యం చూసేవా చూసేవాడి రా అన్నట్టు చూడలేదు చూడకుండా అలా అది ఆయనే తిట్టు అది కంగారు పడిపోయాడు గొప్ప ఇలాగా నన్ను ఆ సినిమా తీసేయాలని చాలా ప్రయత్నం చేశాను ఇప్పుడు రంగా గారు రంగా గారు ఏంటంటే ఏమైనా సరే ఆయనే ఉండాలి ఆయనే డైరెక్ట్ చేయాలి ఒక డైరెక్ట్ చేయకపోతే మీ సినిమా చేయాలి ఆ సరికి ఒకసారి అప్పుడు వండువాళ్ళ అరుణ్ కుమార్ గారు జక్కబుడి రాంబాబును మన అంబటి రాంబాబు మనవాడు వీళ్ళందరూ ఉన్నారు సినిమాకి టీం వీళ్ళంతా రంగా గారికి టీం అనమాట ఇదంతా అంబటి సుబ్బారావు గారు వీళ్ళందరూ కూడా ఉండేవారు అంత తగిన ఎంకరేజ్మెంట్లో ఉండేవారు రంగగారు వస్తూ ఉండేవారు వెళ్తూ ఉండేవారు రోజును కూడా మీరు ఏం చేస్తున్నారని కానీ ఈ సీన్ ఏంటని కానీ ఈ సీన్లో ఈ డైలాగ్ ఏంటని కానీ రోజు కూడా నన్ను అడగలేదు ఆయన అందరూ అడిగారు మీరు ఎందుకు అడగట్లేదు ఏం చేస్తున్నారు ఏంటని మీరు ఎందుకు అడగలేదు అని ఆయన నన్ను ఎంత నమ్మాడో నేను కూడా అంతే నమ్మాను ఆయన నాకు వ్యతిరేకం విధానాలు కానీ ఆయన నాకు చాలా స్నేహితుడు ఈ విషయంలో దౌడసత్యం గురించి మీకు మనకి అర్థం కాదు ఆయన నాకు పూర్తిగా అర్థమయ్యాడు అందుకే నేను ఆయన సినిమా ఇచ్చాను అలా కాదండి ఆయన ఎవరో తెలుసా మీకు అన్నాడు ఆయన ఎవరైతే నాకేంటి నాకైతే ఆయన ఈ క్యాస్ట్ ఏంటన్నా వస్తే బ్రాహ్మడు ఉంటాడు అన్నాడు ఆయన సాకు అబ్బాబ్ అబ్బా మీరు మరీ దాగడం అండి నిజంగా అంటున్నారండి అని నేను అనుకుంటున్నాను అలానే అప్పుడు ఉండేవాళ్ళు అనుకున్నారు గొప్పవాళ్ళు మీరు ఆయన బ్రాహ్మణుడు కాదు పాడు కాదు మేము మళ్ళీ మాకు మాకు క్రెడిట్ ఏంటి మాకు మాకు ఆయన మీ వాడు అండి బాబు అప్పుడు ఆయన సాకు ఆయన రంగా గారు అరే రే నిజమా నేను అలా అనుకోలేదు అన్నాడు ఆయన అదే తను ఎవరైతే ఉంది కానివ్వండి క్యారెక్టర్ని ఎంచుకోవడం అనేది మీరు అంది రంగగారు అనుమతు తీసుకున్నారండి బాధ గారిని మటం సినిమా తీసేటప్పుడు మటర్ షూటింగ్ చేశారు చూసి చెప్పాడు అప్పటికి నాలుగు రోజు లేదు మార్టర్ బస్ట్ మార్టర్ ఇలా పొడి చెప్తే చచ్చిపోతాడు నన్ను అప్పటికి నాలుగు రోజు లేదు ఇంకా కావాలి అందరూ కే నా మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరికీ మంచి అవకాశం దొరికింది ఏంటన్నా మరీ చోద్యం చేస్తున్నాడు మరీ ఓవర్ యాక్షన్ ఒక మటర్ సీన్ తీయటానికి నాలుగు రోజులు అంటే రియల్ మటర్ తీయటానికి ఒక ఐదు నిమిషాలు చాలనుకోరా కానీ సినిమా మటర్ కదా తీయాలి కదా అని చెప్పేసి ఆయన చెప్పారు ఈ లోపల గురుగారి కంప్లైంట్ కూడా పొడి ఒక మటర్ సీన్ పట్టుకుని ఐదు రోజుల నుంచి తోగుతున్నాడు అండి ఆయన అని చెప్పేసి వాడు వినడండి ఎవరి మాట విండు నేను చెప్పినా కూడా అడివండి అవి విండవు వాడు కూడా మనకు గట్టిగా పెట్టింది మీరు చేసుకోండి అని చెప్పేసి లేచేసి చెప్తాడు అక్కడి నుంచి వచ్చిన ప్రాబ్లం అది మీకు తెలియదు వాడు గురించి పెట్టాను ఆ మాట వినండి వాడు అద్భుతమైన సినిమా తీయడం ఖాయం ఇప్పుడు దాంట్లో అనుమానం లేదు నేను చెప్తున్నాను నాది గ్యారంటీ వాడు ఎర్రమల్లి తర్వాత మళ్ళీ ఇలాగ అంత టైం రాత్రి లేదు పగల లేదు మీరే చెప్పారు కదా నాకు ప్రతిరోజు రాత్రి ప్రతిరోజు రాత్రి షూటింగ్ ప్రతిరోజు రాత్రి షూటింగే అని మీరే చెప్పారు కదా మరి అంతకు బాగా చేస్తాను నేను సినిమా చేయను తరుస్తుందా చెప్పేస్తాను సార్ రా మీరు రాధాగారు మడ్డర్ తీయడానికి నాలుగు రోజులు తీసుకున్నారు ఆరు రోజు ఆరు రోజులు కానీ రియల్గా రంగవీటి రాధాగారు మడ్డర్ జరుగుతున్నాడు ఆ సమీపంలో అనేది వాస్తవా అంటే నేను వాళ్ళ యాక్చువల్లీ అంతకుముందు ఆయన నిరాహార దక్షలో కూర్చున్న తర్వాత నేను శబరిమల అయ్యాను శబరిమల మాల వేసుకుని వెళ్ళి ఆయన కలిసాను ఆయన ఏమన్నారంటే శబరిమల వెళ్ళు వెళ్ళు చదివి అని వద్దండి అన్న మీరు విరమించేయండి ఇది నిరహారధ్యక్షుడు వాళ్ళకి వద్దు మనం మనకు పడదండి ఇది నా మాట వేనండి ఇది మనకు వద్దంటే వేరే దారి లేదు సత్యం గారు నేను బాగా ఆలోచించాను మన కేటర్ని మనం కాపాడుకోవాలనుకుంటే ఇది తప్పితే వేరే దారి లేదండి అది ఎవరన్నారు రంగా గారు అంటే అలా కాదు ఇప్పుడు నిరహారధ్యక్షుని విరమించేశారు మీ సేఫ్టీకి మీరు వెళ్ళిపోయారు క్యాడర్ సేఫ్టీ క్యాడర్ సేఫ్ట్ వినిపోయారు అనుకోండి తప్పేంటి అదే చదవాలండి కానీ ఇప్పుడు ఏంటంటే రియాక్షన్ ఎప్పుడైతే జా క్రౌడ్ వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇటువంటి అటెంప్స్ ఏం చేయరు అలా తర్వాత ఏం చెప్పాడు అండి మీరు ఇరవై ఆరో తారీఖు వచ్చేస్తున్నారు కదా ఇక్కడికి ఇరవై ఆరు ఈవినింగ్ ఓ ఫంక్షన్ పెడదాం పెట్టి ఆ ఫంక్షన్లో ఎవరమే చేద్దాం అని చెప్తారండి కరెక్ట్గా ఇరవై ఆరు ఎర్లీ మార్నింగ్ అని చెప్పేసి అంటే గారు మడ్రక్కి చెప్తున్నారు మీరు నేను వంట అడిగింది రాధాగారు అంటారు రాధాగారు అప్పుడు ఉన్నాను నేను అదే అడుగుతున్నాను ఎలా అంటే అరండిపేట పార్టీ ఆఫీసులో ఉన్నాను అప్పుడు ఆ రోజు అక్కడికి ఆ పార్టీ ఆఫీసులోకి ఒక అతను రక్తం ఇలా కారిపోతున్నాను కరి కత్తి పట్టుకుని ఏ పరి పరిగెట్టుకుంటూ వస్తున్నాడు ఓ నేను పిచ్చుక్కినట్టు వస్తున్నాడు అనమాట ఇది చూసి నేను కంగారు వాడి మళ్ళీ ఇటువైపు పరిగెట్టు ఆ షాప్ దగ్గర ఈ ఈ షాప్ ఓపెన్గా వచ్చాడు ఆయన అది అది ఓపెన్ చేశాడు అనమాట అక్కడ చంపేశారు ఆయన అక్కడ పరిగెట్టుకుంటే వెళ్ళి అక్కడ చూస్తే యాక్షన్ మాట చూశాను అసలు ఆయన ఇంకా గిజిగి కొట్టుకుంటున్నాడు అనమాట ఇంకా అప్పటికే ఇంకా చచ్చిపోలేదు అసలు బ్రూటల్ మర్డర్ మామూలుగా అంటే ఆ మటర్ని మీరు లైవ్లో చూశారు కాబట్టి ఆ సీన్ బాగా పండించారు అంటే యాక్చువల్ నేను ఆ సీన్ అంత బాగా రావడం కారణం రెండు కారణాలు ఒకటి నేను చూడటం అనేది ఆదర్శంగా జరిగింది అంటే అప్పటికి రాదా ఎవరు కూడా నాకు తెలియదు నేను తీద్దాం అనుకున్న తర్వాత నేను లాఠాం వర్క్ దాని మీద చేశాను అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఫోటోగ్రాఫ్స్ ఆ రోజు న్యూస్ పేపర్ ఆ రోజు వచ్చిన న్యూస్ పేపర్ న్యూస్ పేపర్లో ఉన్న ఫొటోస్ తర్వాత చాలామంది కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న ఆ మర్డర్లో పాల్గొన్న కొంతమంది వ్యక్తుడు అలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులు కొంతమంది రాధాగారి శిష్యులు కొంతమంది రాధాగారి వ్యతిరేకులు అంటే సిరీస్ రాజుగారు లాంటి వాళ్ళు వీళ్ళంతా వాళ్ళందరినీ కలిసి కలిసి దాన్ని క్రోడీకరించి ఒక సీన్ రాశారు అది రాధాగారి మాట అది కేవలం ఆ మాట ఒకటే కాదు దాంట్లో ఇవన్నీ ఉన్నాయి దాని వెనక కాన్స్పరెన్సీ బాగా రెస్టబుల్ చేసినట్లు అండ్ రంగా గారు రాధాగారు షాప్కి రావడం ఓపెనింగ్ చేయడం షటర్ క్లోజ్ చేయడం అదే అదే జరిగింది జరిగింది జరిగినట్టే చేశాను జరిగింది దాంట్లో ఒక్కటి కూడా నేను ఎగ్జా ఎందుకు నేను ఒక్కటి కూడా ఎక్స్ట్రాగా తీయలేదంటే రేపు సెన్సార్లో అబ్జెక్ట్ చేసి కరెక్ట్గా నేను ఏమి ఎక్స్పెక్ట్ చేశాను అదే జరిగింది అది సెన్సార్ ఉన్నారు ఫస్ట్ నెక్స్ట్ సెన్సార్లో రివైజింగ్ కమిటీలో ఆ రాధా మాట మొత్తం తీసేమంటారు సినిమాకి అదే కదా మెయిన్ అండి మొత్తం తీసేయమంటాం మొత్తం మొత్తం మట్ర సీన్ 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 గారు నేను ఇద్దరున్నాం మాట్లాడుతాం సన్సార్లతో కోపం చేసి ఆయన కోపం చేస్తాను నాకు అర్థం అవుతుంది బుస్స అలా బొసలో కోపం వస్తుంది ఆయనకి అంటే అలా కాదండి మీరు ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నారు అని అడిగారు అలా కాదండి ఇలాంటి మండ్ర ఎక్కడ జరగదండి జరగదు కాదు జరిగింది కాబట్టి తీశాను నేను లేకపోతే జరిగి ఉంటే నేనేం చేస్తాను ఇలాంటి మటర్ ఎక్కడ జరగదు కానీ జరిగింది జరిగింది నేను రికార్డింగ్ సార్ జరిగిందని మీరు ఎలా చెప్పగలరు అంటే నేను చూశాను ఒకటి ఆ మటర్ దగ్గర ఆ ఇన్సిడెంట్ నేను చూశాను నెక్స్ట్ ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్టు పేపర్ రిపోర్టు అన్నీ నేను అన్నీ కలెక్ట్ చేసి ఎక్కడి నుంచే ఎలా జరిగింది ఎక్కడెవరు ఎలా ప్లాన్ చేశారు ఏ ఎవరెవరు నిద్రపోకుండా తెల్లవారులు దీని ప్లానింగ్లో ఉన్నారు మొత్తం ఇదంతా నేను తెలుసుకున్నాను తెలుసుకున్న తర్వాత షూటింగ్ స్టార్ట్ చేశాను ఆరు రోజులు పట్టింది ఈ చిన్న సీన్ తీయటం దానికి కారణం ఏంటంటే మీరు యూ కెన్ టు ఎనీ కోర్ట్ ఇది వాస్తవానికి విరుద్ధంగా సినిమా తీసాడని మీరు ప్రూవ్ చేయగలిగితే మీ సినిమా ఆగితే సార్ అని అంత అంత ఛాలెంజింగ్గా చేసి సినిమా చేయాల్సి వచ్చింది దాన్ని అది విషయం అది మెయిన్గా ఇప్పుడు అంటే వాస్తవ సంఘటన ఇప్పుడు వ్యాసు క్యారెక్టర్ క్యారెక్టర్ సినిమాలో జస్ట్ వ్యాస్ క్యారెక్టర్ అనే క్యారెక్టర్ జీప్ అలా దిగుతాడంతే దిగిన వెంటనే మొత్తం ఆడిటోరియం వ్యాస్ అని అరిచారు వాడు అవినాష్ గారు అవినాష్ అని అంటాడు ఆయన అనగానే మొత్తం జనం అంతా కాదు వ్యాస్ అని అరిచారు ఒకసారి అంటే క్యారెక్టర్ ఐడెంటిఫికేషన్ ఆ సినిమాలో అంత గొప్పగా జరిగింది దాంట్లో రంగాగారు ఏంటి రంగాగారి పాలసీ ఏంటి రంగాగారు ఏం చేస్తాడో ఏం చేస్తూ ఉంటాడు విజయవాడలో ఎందుకంత జనం ఫాలో అయిపోతూ ఉన్నారు నీ చెల్లు నీ తెల్ల రాడటం వెళ్తూ ఉంటుంటే దారిని పోయి ఆకతాయిగాడు వచ్చేసి కొంగు చే కొంగు పట్టుకుని వెనక్క లాగితే వాడిని పట్టుకుని వాడి చెంప మీద చెడపడా వాయించి అక్కడికక్కడే వాడిని తంతే వాడి కాలో చిరిగి నా నన్ను ఆపు అని చెప్పిన వాడు అరిస్తే బుద్ధి ఎప్పుడు కదా ఎప్పుడు అంటారు అంటే ఇవాళ మనం దిశ గురించి నిర్భయ గురించి చెప్తున్నది రంగా గారు ప్రాక్టికల్గా ఆ రోజుల్లో ఇంప్లిమెంట్ చేస్తారు తర్వాత ఫ్లాష్ లాగా ఇన్సిడెంట్కి వెళ్ళిపోయాడు అండి ఒక్క నిమిషం కూడా లేట్ ఉండేది కాదు అలాంటి చోటు జరిగింది అన్నానంటే చాలు ఇప్పుడు వస్తారు అండి సత్య గారు అని వెళ్ళిపోయాడు తర్వాత అని బాగా అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి మీ సినిమా తీశాను కాబట్టి జనం ఈ రోజుకి ఆ రోజు తీసిన సినిమాకి ఈ గురించి ఈ రోజు మీరు కూడా మీరు చేత గురించి అడుగుతున్నారు జనం అడుగుతున్నారు జనం మీరు సెకండ్ పార్టీ ఎప్పుడు తీస్తారని అడుగుతున్నారు సార్ ఆ సినిమా అంత సినిమాని ఏలూరు రోడ్లో మీరు షూట్ చేస్తున్నప్పుడు జనాన్ని కంట్రోల్ చేయడం చాలా ఇబ్బంది అనేది అప్పుడు పేపర్లో వార్త వచ్చింది అంటే ఆ రోజుని విపరీత జనం వచ్చారు తర్వాత అట్ ది సేమ్ టైం మా షూటింగ్ కోసం పదివేల మంది జనం ఓహో పదివేల మంది జనం వాళ్ళ చేతుల్లో ఫ్లాగ్లు ఉన్నాయి అది ఊరేగుతూ వస్తూ ఉంటారు బాలుచందరు జీప్ మీద ఉంటాడు మిగతా వాళ్ళంతా ఊరేగుతూ వస్తారు జనం ఫరీత క్రౌడ్ వచ్చేసి మొత్తం బ్లాక్ అయిపోతుంది ఇంకా మన షూటింగ్ జరగడం అనేది జరిగే పని కాదు అసంభవం అని చెప్పేసి అనుకున్నాను రంగా గారు వచ్చి ఏడు సచింగ్ షూటింగ్ షూటించి కానివ్వండి కానివ్వండి అంటున్నారు కానివ్వండి అంటే కష్టం అండి చాలా కష్టం అండి వాళ్ళు ఉన్న వాళ్ళు క్లియర్ అయిపోతే తప్పితే షూటింగ్ చేయలేము మీరు ఆరు కెమెరాలతో షూటింగ్ ఆరు కెమెరాలు అక్కడో కెమెరా ఇక్కడ కెమెరా ఇక్కడ కెమెరా ఇక్కడ కెమెరా ఇక్కడో కెమెరా ఆరు కెమెరాలు రెడీగా బట్ ఈ జనం పక్కకి వెళ్ళాలి అంటే రంగా గారు కాసేపు ఆలోచించి నేను రెడీ చేసుకోండి నేను నేను రెడీ చేస్తాను నాకు ఆయన మీద నమ్మకం ఆయన రెడీ చేయగలడు చేస్తాడు అని నమ్మకు గౌగబాబా మొత్తం అందరినీ కెమెరా పొజిషన్స్కి వెళ్ళిపోకుండా అందరూ పరిగెట్టుకుంటే కెమెరా పొజిషన్స్కి వెళ్ళారు ఆరు కెమెరాలు రెడీగా ఉన్నాయి రంగా గారి నేను రెడీ అండి ఆయన మైక్లో అనగానే గౌగోబా బస్ ఎక్కాను అక్కడ బస్ ఉంది మా కెమెరా ముందు మా బస్సు ఉంది గవ బస్ పైకెక్కా పైకెక్కగానే జనం అందరూ రంగా గారిని చూడండి అరుపులు అనమాట అరుగు ఎలా అని ఇలా అని ఈ చేతితో పాటు జనం కూడా అలా పక్కకు వెళ్ళారు ఇలా వెళ్ళిపోగానే రండి అని చెప్పి అనగానే వాళ్ళు వచ్చారు షాట్ షార్ట్ తీసారు అది రంగా గారికి జనంలో ఉన్న ఒపీనియన్కి నిదర్శనం అన్నమాట